ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది రోజులు మాత్రమే చేయాలి వినాయక చవితి. పదకొండు రోజులు చేస్తాం, పదమూడు రోజులు చేస్తామంటే కుదరదు ఈ సంవత్సరం. ఎందుకంటే గ్రహణం వస్తుంది. ఎవరో చెప్పారు మేము పూర్వకాలం నుంచి ఇలాగే చేస్తున్నాం, ఎత్తే పద్ధతిగా చేస్తామంటే కుదరదు. ఈ సంవత్సరం ఖచ్చితంగా తొమ్మిది రోజులే చేయాలి. తొమ్మిది రోజుల మించి ఒక్కరోజు కూడా ఉంచుకోవడానికి పనికిరాదు. ఎందుకంటే గ్రహణం వస్తుంది. చాలా మంది మేధావులు తెలిసి తెలియని మిణిమిణి జ్ఞానంతో ఎలా పడితే అలాగా మళ్ళీ పాత రోజుల్లాగా ఇరవై ఒక్క రోజులు పెడదాం, గణపతి మండపాన్ని ఆ రోజు తాత్కాలికంగా మూసేద్దాం అని చెప్తున్నారు. అలాంటివేమి నమ్మకండి. అలాంటివన్నీ చేస్తే అశాస్త్రీయ పని వల్ల చాలా ఇబ్బందులు పడతారు. ఎన్నో వేదాలు, వేద వేదాంగాలను అభ్యసించి ఎంతో స్టడీ చేసి చెప్తున్న విషయము, ఏదో ఛానల్లో ఇంటర్వ్యూ కోసమో లేదో వ్యూస్ కోసమో చెప్తున్న విషయం కాదు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి ఈ విషయంలో. ఎందుకంటే తొమ్మిది రోజుల మించి మండపంలో గణపతిని కానీ ఉంచినట్లయితే మనకి చాలా అరిష్టం జరుగుతుంది. ఆ గ్రహణశూల తగిలిందంటే మనందరికీ కూడా చాలా పాపం సంభవిస్తుంది. జాగ్రత్త.